Kadapa జిల్లా జమ్మలమడుగు బాలికల జిల్లా పరిషత్ హైస్కూల్లో అరవై తొమ్మిదవ జాతీయ అండర్ పద్నాలుగు బాలికల వాలీబాల్ పోటీలు రేపటి నుంచి అట్టహాసంగా ప్రారంభం కానున్నాయి. ఇందుకు సంబంధించిన ఏర్పాట్లను డిఆర్ఓ విశ్వేశ్వర నాయుడు పరిశీలించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ దేశంలోని ముప్పై రాష్ట్రాల నుండి ముప్పై జట్లు ఈ క్రీడా పోటీల్లో పాల్గొంటున్నాయన్నారు. దాదాపుగా ఐదు వందల మంది ఆటగాళ్లు వచ్చే అవకాశం ఉందన్నారు. ఈ పోటీలతో జాతీయ స్థాయిలో జమ్మలమడుగు పేరు మారుమ్రోగుతుందని ఆయన పేర్కొన్నారు.
నమ్మకం ఉంచి టోర్నమెంట్ను అప్పగించినందుకు తప్పకుండా ఎక్కడ కూడా మిస్టేక్స్ రాకుండా చేస్తామని చెప్పి హామీ.
వాలీబాల్ టోర్నమెంట్ ఇక్కడ జరుగుతూ ఉంది. అన్ని అరేంజ్మెంట్స్ చేసి చేశాం. అందరూ టీచర్స్ అందరూ ఇన్వాల్వ్ అయి ఉన్నారు. చిన్న అడ్వర్స్ కూడా లేకుండా చేసుకుంటున్నామండి. జాతీయ స్థాయిలో మనకు మంచి పేరు వస్తుంది.
సార్, ఎన్ని టీంలు వస్తాయి?
ముప్పై టీములు, ముప్పై ముప్పై స్టేట్ల నుండి, ముప్పై రాష్ట్రాల నుంచి వస్తున్నారు.
అది ఎక్కడెక్కడ?
నా ఐదు వందల మంది పిల్లలు వస్తున్నారు. అంతా పద్నాలుగేళ్ల లోపు ఉన్న వయసు ఉన్న పిల్లలే.
అంతా అకామిడేషన్ సిద్ధం చేశారు సార్ అందరికి.
అంతా అకామిడేషన్, అంతా ఫుడ్, అన్ని అరేంజ్మెంట్స్ అయిపోయినాయి.
ఉమ్.
ఎన్ని రోజులు జరుగుతుంది సార్?
ఐదో తారీఖు నుంచి పదో తొమ్మిదో తారీఖు వరకు, ఐదు మధ్యాహ్నం మూడుకు ఇనాగ్రేషన్ ఉంటుంది. ఓకే.